హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్నాను Shivaratri special sweet zarda rice. అంటే హిందీలో దీన్ని జర్దా రైస్ అంటారండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక గ్లాసు కంటే తక్కువ బాస్మతి రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను. సో రైస్ పక్కన పెట్టేయండి. ఇక్కడ ఒక గిన్నె పెట్టేసి వాటర్ వేసుకున్నాను. వాటర్ అయితే కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఇక్కడ నేను వేస్తున్నాను రెండు మంచి ఇలైచీలు. అండ్ దీంట్లో సీడ్స్ మంచి నల్లగా ఉండాలి. రెండు చిన్న సైజ్ దాల్చిని చెక్క వేసుకున్నాను. ఒక్కటే ఒక్క లవంగం వేసుకున్నాను. సో మీ దగ్గర యాలకులు మంచివి లేవు అనుకుంటే ఒక మూడు నాలుగైనా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యి వేసాను. దీంట్లో నేను వేస్తున్నాను lemon yellow colour food colour వేస్తున్నానండి. సో చూడండి, ఇంకొంచెం వేసుకోండి. వాటర్లో మొత్తం కలర్ రావాలి. ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ వరకు అలాగే వదిలేయండి. అంటే ఈ వాటర్లో మనకు బాయిల్ రావాలి, అంతవరకు అలాగే వదిలేయాలి. సో ఒక్కసారి ఇలా వదిలేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే వాటర్లో మనకు బాయిల్ వచ్చేసింది. సో ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అంతా దీంట్లో వేసేస్తాను. చూస్తున్నారు కదా, ఈ రైస్ వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి అలాగే వదిలేయండి. సో నేను ముగ్గురు చిన్నపిల్లల కొరకు చేస్తున్నానండి. ముగ్గురు లేకపోతే నలుగురు కూడా ఈజీగా తినేయచ్చు. కానీ ఎక్కువ మెంబర్స్ తినాలనుకుంటే మీరు ఎక్కువ కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకు ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం ఎక్కువ ఎక్కువగా పట్టేస్తాయి. నేను నెయ్యి కొద్దిగానే వేసాను కదా, చిన్న స్పూన్తో మీరు టూ స్పూన్ వేసుకోండి, టీ స్పూన్. అండ్ యాలకులు ఒక ఐదారు వేసుకోండి. ఇక్కడ చూసినట్లయితే మనం తక్కువ క్వాంటిటీలో ఈ స్వీట్ జర్దా రైస్ చేస్తున్నాం కదా, సో రైస్ మనకు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోవాలి. ఒకవేళ మనం ఎక్కువ మోతాదులో చేస్తున్నామంటే మనకు రైస్ ఏవైతే ఉంటాయో అవి ఓన్లీ సిక్స్టీ పర్సెంటే కుక్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువ మోతాదులో చేస్తే రైస్ ఏవైతే ఉన్నాయో సిక్స్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. తక్కువ చేసుకుంటున్నామంటే రైస్ మనకు ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా నెయ్యి వేసి కిష్మిష్ వేసి ఫ్రై చేసి తీసుకున్నాను. దీంట్లోనే కొంచెం కాజు బాదం వేసి అవి కూడా లైట్ కలర్, ఎక్కువ కలర్ రాకూడదు. సో అవి కూడా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లోనే వెండు కొబ్బరి వేసాను, అది కూడా లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టేయండి. ఈ స్వీట్ జర్దా రైస్ అయితే సూపర్గా ఉంటుంది, ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ స్పూన్తో ఒక్క స్పూన్ షుగర్ వేసుకున్నాను.
హాఫ్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ మిల్క్ వేసుకున్నాను. ఇక్కడ మీరు మిల్క్ అసలు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయండి, నేనైతే వేస్తున్నాను. మీరు అస్సలు లేదనుకుంటే దానికి బదులుగా వాటర్ వేసుకోండి. దీంట్లో నేను అదే స్పూన్తో హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. చూస్తున్నారు కదా మీరు, మంచిగా చూడండి. మీరు మిల్క్కు బదులుగా వాటర్ యాడ్ చేసుకోండి. సో ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు షుగర్ మెల్ట్ అయిన తర్వాత మనకు పాకం రావాల్సిన అవసరం లేదు. షుగర్ మెల్ట్ అయిన తర్వాత రైస్ అంతా వేసేసి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, కొన్ని పక్కన పెట్టేయండి. ఒక త్రీ మినిట్స్ వరకు అలాగే సిమ్లో పెట్టేసి వదిలేయండి. ఇక్కడ నుంచి అయితే మనకు ప్రాసెస్ మొత్తం సిమ్లోనే అయిపోవాలండి. సో త్రీ మినిట్స్ తర్వాత ఒక్కసారి చూడండి, ఎక్కడన్నా కాలిపోయిందా? అస్సలు కాలిపోలేదు కదా. సో త్రీ మినిట్స్ తర్వాత ఇలా తీసి కలిపేసుకుంటాను. ఈ షుగర్ వాటర్ ఏదైతే ఉందో అది మొత్తం మనకు మెల్ట్ అయిపోవాలి. సో ఇంకా త్రీ మినిట్స్ వరకు అలాగే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి వదిలేయండి. మీకు చాలా పల్చగా గిన్నె ఉంది అనుకుంటే ఇంకా టూ మినిట్స్ తర్వాత తీసి ఒకసారి కలిపేసుకోండి. సో చూస్తున్నారు కదా, టూ మినిట్స్ తర్వాత టూ త్రీ మినిట్స్ తర్వాత ఒకసారి తీసి నేను మళ్ళీ కలిపేసుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే మొత్తం షుగర్ వాటర్ ఏదైతే ఉందో మొత్తం మనకు మెల్ట్ అయిపోయింది. ఈ రైస్ మొత్తం మనకు వాటర్ అబ్జర్వ్ చేసుకున్నాయి. రైస్ కూడా మనకు కుక్ అయిపోయాయి. ఎంత మనకు విడివిడిగా ఉన్నాయి చూడండి రైస్. చూడండి, ఇప్పుడు మిగిలిపోయిన డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం పైనుంచి వే వేసుకొని దీంట్లోనే కొద్దిగా green colour, red colour tutti frutti వేసుకుంటాను. ఒక్క నిమిషం, ఓన్లీ ఒక్క నిమిషం సిమ్లో పెట్టేయండి. ఫ్లేమ్ బంద్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ వరకు మూత అయితే అస్సలు తీయకుండా అలాగే పెట్టేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే స్వీట్ జర్దా రైస్ రెడీ అయిపోయింది. సో హిందీలో దీన్ని స్వీట్ జర్దా అంటారు. సో శివరాత్రి స్పెషల్కి చాలామంది చేస్తారు నార్త్ సైడ్లో అయితే. నేనైతే ఈ రెసిపీ మీ కొరకు ఈరోజు చేసేసాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.